Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu super 7 scheme super hit. ఎన్నికలకు ముందు టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాల గురించి గొప్పగా చెప్పారు. ముఖ్యంగా మహిళలు, రైతులకు ప్రయోజనాలు కలిగేలా ఆ పథకాలున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కొక్కటిగా ఆ పథకాలని చంద్రబాబు సర్కార్ అమలు చేస్తోంది. అయితే అమలు తీరుపై సహజంగానే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కానీ పథకాలు అమలు చేయలేదనే ప్రశ్న రాకూడదనే జాగ్రత్తల్ని ప్రభుత్వం తీసుకున్నట్టు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కూటమి చెప్పని సూపర్ 7 పథకం ఒకటి ఉంది. అదే కూటమి ప్రజాప్రతినిధుల అరాచకాలు, వేధింపులు. ఉదాహరణకు ఆముదాల వలస ఎమ్మెల్యే kuna ravi kumar తనను వేధిస్తున్నారంటూ దళిత సామాజిక వర్గానికి చెందిన ప్రిన్సిపాల్ సౌమ్య మీడియా ముందుకొచ్చి కన్నీళ్లు పెట్టుకున్నారు. కనీసం మహిళ అనే గౌరవం లేకుండా రాత్రి వేళ ఎమ్మెల్యే కార్యాలయానికి పిలిపించుకుంటారని ఆమె ఆవేదన చెందారు. అలాగే వీడియో కాల్స్ చేస్తూ వేధిస్తున్నారని ఆమె వాపోవడం చూసిన సమాజానికి ఎలాంటి అభిప్రాయం కలుగుతుందో పాలకులే ఆలోచించాలి. ఇదే రీతిలో నెల క్రితం మరో మహిళా ప్రిన్సిపాల్ తనను ఏ రకంగా కూటమి నేతలు వేధిస్తున్నారో మీడియా ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. తాము చెప్పిన వారికే సీట్లు ఇవ్వాలంటూ ఫోన్ చేసి బండబూతులు తిడుతున్నారని ఎమ్మెల్యే తనను పిలిపించుకుని దారుణంగా మాట్లాడారని ప్రిన్సిపాల్ కన్నీరు మున్నీరయ్యారు. కాకినాడలో వైద్య కళాశాల ప్రొఫెసర్పై జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ ఎలా నోరు పారేసుకున్నారో సమాజం చూసింది. ఆ తర్వాత క్షమాపణతో నష్ట నివారణకు ప్రయత్నించారు. తాజాగా కడపలో జేసీ అదితి సింగ్పై ఎమ్మెల్యే మాధవిరెడ్డి గుడ్లు ఉరిమి చూడడం, తిట్టినట్టు మాట్లాడడంపై రాష్ట్ర రెవెన్యూ శాఖ తీవ్రంగా స్పందించింది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి నోటి దురుసు గురించి చెప్పాల్సిన పనే లేదు. ఏడాదిలో 100 కోట్లు సంపాదించాడని దేశంలోనే ఇదో రికార్డు అంటూ పోలవరం జనసేన ఎమ్మెల్యే బాలరాజు గురించి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మరో జనసేన నాయకుడి మధ్య జరిగిన సంభాషణ ఎలాంటి సంకేతాలు పంపిందో అర్థం చేసుకోవచ్చు. కూటమి ప్రజాప్రతినిధులు అక్కడా ఇక్కడ అనే తేడా లేదు. ప్రతి నియోజకవర్గంలోనూ ఇదే తంతు అనే చర్చ ఉంది. సూపర్ 6 హామీలన్నీ అమలు చేశామని, ఇక లబ్ధిదారులంతా తమ వెంటే అని పాలకులు అనుకుంటే అంతకంటే మూర్ఖత్వం మరొకటి లేదు. అలాగైతే వైఎస్ జగన్ తన పాలనలో ప్రతి సంక్షేమ పథకాన్ని ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా అమలు చేశారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లోనూ ఆయన అండగా నిలిచారు. కానీ 11 సీట్లకే పడిపోయాడంటే దానికి కారణం నాడు వైసీపీ ప్రజాప్రతినిధుల అరాచకాలే. ఇప్పుడు కూటమి ప్రజాప్రతినిధుల అరాచకాలు చూస్తూ ఉంటే వైసీపీ వారే మేలు అనే భావన కలుగుతోంది. టీడీపీ ప్రకటించని సూపర్ 7 పథకమే అరాచకం. దీనిని కట్టడి చేయడంలో సీఎంగా చంద్రబాబు పూర్తిగా విఫలమయ్యారు. ఇదే రానున్న రోజులలో కూటమి మెడకు చుట్టుకోనుందనే చర్చకు తెరలేచింది.